రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. ఆకాశం అందాలంటూ దూకే కెరటంలా ప్రేమే నాలో. ఆహోరు నీ పేరునే పలికే మంత్రంలా నా గుండెలో. దారంతా చలువ పందిళ్ళే వేసి నీ కోసం నీడై ఉన్నా. నాలో నేనే లేనే లేను, నేను నిన్నే నాలో కొలువుంచాను. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. మెరుపంటి నీ రాకకై మనసే మేఘంలా మారిందిలే. చిరుగాలై తలపే తాకి కదిలి నిలువెల్లా కరిగిందిలే. తొలి చినుకే తాకే నేలల్లే నేనే పులకించా నీ ఊహలో. రానే రావు ఓ నామాలు, కానీ నీలో చదివా ప్రియవేదాలు. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే.